చల్లగా వస్తుంది గాలి. ఆదివారం సాయంత్రం సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను ఈ వీడియో. ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అని అంటే మన గార్డెన్ నుంచి స్టార్ట్ అయింది. ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది నేను కూడా ఏం చెప్పలేను. సో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఏమేమి చేస్తున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తా. చల్లగా వస్తుంది గాలి. ఈ మొక్కలే నేను ట్యాంక్ బండ్ నుంచి తీసుకొని వచ్చాను కదా, పర్పుల్ కలర్లో ఉన్నాయి ఇవి. అన్ని మొక్కలు బతికేసాయి కొమ్మలు. ఇందులోనే విత్తనాలు వేసాను, చిన్న చిన్నగా వస్తున్నాయి, కనిపిస్తుందా? ఇక్కడ కూడా కొంచెం కొంచెం వస్తున్నాయి, చూపిస్తా వస్తే. ఇది లోపల నుంచి తెచ్చి బయట పెట్టేసా. తులసమ్మని చూడండి బయటకు వెళ్ళిపోతుంది. యాక్చువల్గా అది కట్ చేసేసాను, ఇది కూడా కట్ చేసేస్తా. ఇదైతే మంచిగా వస్తుంది చిగురు. దీన్ని వేరే రీపోటింగ్ చేయాలి, ఈ ఇయర్ కంపల్సరీగా చేస్తా. ఇరక్కొట్టేస్తా ఎక్కడికక్కడ ఇలాగా. గాలి చూసారా ఎంత మంచిగా వస్తుందో. ఇంకా ఇవి ఇవి వీటికి మంచిగా వస్తున్నాయి ఇప్పుడు పువ్వులు. ఐస్ క్యూబ్స్ తయారు చేసుకునేది యాక్చువల్గా నేను ఇది కూడా ఎప్పుడు వాడను, కానీ ఈ మధ్యన కొంచెం వేడి ఎక్కువ అవుతుంది కదా, అందుకని చెప్పి. నాకు ఈ ట్రిక్ తెలియలేదు ఇప్పటి వరకు. డన్.
వలక్కుండా ఉంటే బాగుండేది. అయ్యో మ్యాట్స్ నిన్నే ఉతికాను. అయ్యయ్యో అయ్యో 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 అయ్యో. ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తే ఎలా? ఫైనల్గా పెట్టేసా. ఇప్పుడు ఇవన్నీ తుడుచుకోవాలి కదా. పొద్దున్నే ఫ్రిడ్జ్ తుడిసా. చూడండి, ఇవి మంచినీళ్ళు. ఇది తుడవాలి ఇప్పుడు. నిన్ననే మ్యాట్ వాష్ చేశానని చెప్పాను కదా. పాలు డీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టా. చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు. అబ్బా కరిగిపోయినాయి. పాలు కాయాలి ఇప్పుడు. మజ్జిగ తోడు పెట్టాలి పెరుగు ఇవాళ. పొద్దున్నే ఇవన్నీ తుడిసాను. ఇదేంటో తెలుసా? ఐకియా నుంచి తీసుకొని వచ్చిన జగ్గులోది మధ్యలో స్టాండ్ లాగా ఉంటుంది అనమాట. ఇది చల్లగా ఉంటుంది. మనకి ఇమ్మీడియట్గా చల్ల వాటర్ కావాలి అని అంటే దాంతో అది వేసేసుకోవచ్చు, చల్లబడిపోతాయి. ఇలా ఐస్ గడ్డలు నీళ్ళు ఉంటాయి అందులో. గిన్నెలన్నీ సర్దేసి ఉర్లీలో పువ్వులు వేసేసి, ఇగో ఈ బట్టలన్నీ ఆరేసాను కదా. చాలా చల్లగా వస్తుంది గాలి. ఎక్కడన్నా వర్షం పడుతుంది అనుకుంటా. పాలు తాగట్లేదని చెప్తుంది కదా, ఎందుకు ఇన్ని పాలు ప్యాకెట్లు తీస్తుంది అని అనుకోకండి. పాలు తాగకపోయినా కానీ పాలు కాఫీలు పెరుగన్నం కంపల్సరిగా తింటాను నేను. పెరుగు అంటే మజ్జిగ తాగకపోయినా పెరుగు కంపల్సరీ. నేనైతే పాలు తోడు పెట్టాలి ఈరోజు పడుకునే లోపల. టైం ఆల్మోస్ట్ ఎనిమిదిన్నర అయిపోయింది. ఇవి ఫిల్టర్ చేస్తున్నప్పటికీ నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కాసేసి పెరుగు తోడు పెట్టాలి కంపల్సరిగా ఇవాళ. నేను గేదె పాలు అనమాట ఇవి, కంపల్సరిగా ఫిల్టర్ చేస్తా, లేకపోతే నాకు అసలు ఇష్టం ఉండదు. స్టార్టింగ్లో చేసేదాన్ని కాదు, మధ్యలో నేను ఒకసారి ఇందులో గడ్డి అలాంటివి చూసాను అనమాట. ఇంకా అందుకని చెప్పి అప్పటి నుంచి కంపల్సరిగా ఫిల్టర్ చేస్తా.
కవరే చిరిగింది.
పొద్దున్న కూడా ఇక్కడ చెదమందు కొట్టాను, చూసారా చెద పురుగులు ఎంత సైజు ఉన్నాయో, తిరిగేస్తున్నాయి. చూసారా అది ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో. అసలు ఇవన్నీ చూస్తే ఎందుకు ఆగుతున్నానా ఇంకా అని భయం వేస్తుంది. అసలు చూడండి ఊరికే తిరిగేస్తున్నాయి. పొద్దున్న కార్పెంటర్ కూడా వచ్చారు, ఎక్కడికి పడితే అక్కడికి ఇలా పాకేస్తున్నాయి అన్నమాట. ఈ మూల చెదమందు తెచ్చాను మళ్ళీ. ఇదిగో ఇక్కడ ఒక్కసారి వీటి మీద స్ప్రే చేసేస్తా. అసలు పడిపోతున్నాయి బాగా అంతే. చూసారా అసలు ఇక్కడ చేసా, ఇక్కడ కూడా, అక్కడైతే పగిలిపోయింది చూసారా.
సౌండ్ చూసారా అసలు ఎలా వస్తుందో, మొత్తం డొల్ల అయిపోయింది. ఈ చిల్లులో నుంచి ఎక్కువ వచ్చాయి చూసారా చెదపురుగులు, ఇక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయి. యాక్చువల్గా అక్కడే పడింది కాబట్టి చిల్లు అక్కడి నుంచి ఎక్కువ వస్తుంది. ఇక్కడ కూడా అక్కడ చూసారా కదలడం మానేసిని ఏయో పురుగులు తిరిగితే ఎలా ఉంటుంది సౌండ్ అలా ఉంది. ఇదంతా అలాగే సౌండ్ వస్తుంది. చాలా పవర్ఫుల్ ఉందండి ఈ మందు, అయినా కానీ చావట్లేదంటే ఇంక వీటికి ఏం చెయ్యాలి? చెయ్యి మీద పడింది, ఇలాగా స్ప్రింకిల్ చేస్తుంటుంటే మండుతుంది చెయ్యి. సౌండ్ వినపడుతుందా? బాగా తిరిగేస్తున్నాయేమో అనుకుంటున్నాను నేనైతే. సర్లే ఇంకెలాగా తీసేసేదే కదా. యాక్చువల్గా ఇక్కడ వైట్ సున్నం పెట్టారు. మొత్తం ఇదంతా చూసారా మెత్తగా అయిపోయింది. ఇక్కడ ఒక సౌండ్, ఇక్కడ ఒక సౌండ్, మొత్తం అదంతా చెదబట్టేసినట్టుంది అంతే. కార్పెంటర్ వచ్చారు. కార్పెంటర్కి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ థౌజండ్ అవుతుందంట. తీసి మళ్ళీ మొత్తం ఈ బీరువా అంతా తీసేయాలి కదా, తీసి మళ్ళీ పెట్టాలి కదా. ఇవే బీరు తలుపులు గ్రనైట్కి పెట్టాలి కాబట్టి మొత్తం మెటీరియల్తో కలిపి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు అవుతుంది అని చెప్పారు. చూడాలి, వేరే వాళ్ళని కూడా చూస్తున్నాము, ఎస్పెషల్లీ కార్పెంటింగ్ వర్క్ గురించి. యాక్చువల్గా ఆ చెదలన్నీ వచ్చి ఇక్కడ పడేవి ఇది వరకు కింద. నేను మీకు ఫస్ట్లో కిందే చూపించాను గుర్తుందా? ఇప్పుడైతే కింద పడట్లేదు.